శివుడు ఒక భిక్షవాడి రూపంలో అంజనాదేవి ఇంటికి వచ్చారు అని మీకు తెలుసా? అంజనాదేవి పుత్రుడి కోసం శివుడికి పూజ చేస్తున్న సమయంలో బయట నుండి ఒక భిక్షవాడు, అమ్మా నాకు చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెడతారా అని అడిగాడు. అది చూసిన అంజనాదేవి ఆ భిక్షవాడిని లోపలికి పిలిచి భోజనాన్ని ఏర్పాటు చేస్తుంది. తరువాత భిక్షవాడితో, మీరు వెళ్ళి చేతులు కడుక్కుని రండి అని అంజనాదేవి చెప్తుంది. దానికి ఆ భిక్షవాడు, నా జీవితంలో చేతులు కాదు కదా నోటిని కూడా కడగలేదు, ఎప్పుడూ కూడా చేతులు కడగకుండానే తింటాను అని కూర్చుంటాడు. శివుడి కోసం ఏర్పాటు చేసిన సింహాసనంపై ఆ భిక్షవాడు కూర్చుని, ఇక భోజనాన్ని వడ్డించు అని ఎంతో గర్వంగా చెప్తాడు. అతిథిని ఏమీ అనకూడదు అని అంజనాదేవి భోజనాన్ని వడ్డిస్తుంది. అతను ఆ భోజనాన్ని తింటూ నోటిలో ఆహారాన్ని క్రిందకు ఊస్తూ, దానిలో ఉప్పు లేదు, కారం లేదు, అసలు నీకు వంట చేయడం వచ్చా అని వంకలు పెడుతూ శివుడి కోసం వడ్డించిన ఆహారం మొత్తం తినేస్తాడు. అది చూసిన అంజనాదేవికి పట్టరాని కోపం వస్తుంది. అయినా ఏమీ అనకుండా అలానే ఉండిపోతుంది. భోజనం చేశాక భిక్షవాడు పైకి లేచి, నీ చేతి వంట నేను తిన్నాను కాబట్టి ఎంతో కొంత పుణ్యం నీకు వస్తుందిలే, ఇదే భోజనాన్ని ఆ శివుడు కనుక తిన్నాడంటే పుణ్యం కాదు కదా, ఆయన శాపం నీకు తగులుతుంది అని నవ్వుతూ అంజనాదేవిని అవమానిస్తాడు. అది వినగానే అంజనాదేవి ఆగ్రహాన్ని ఆపుకోలేక, నా శివుడు గురించి ఇంకొక మాట మాట్లాడితే అని అనబోతుంటే పరమేశ్వరుడు యథారూపం ధరించి, అమ్మా అంజనా, నువ్వు నా కోసం ఎంతో కఠోరమైన తపస్సు పూజలు చేస్తున్నావు కాబట్టి నేను నిన్ను పరీక్షించడానికి ఈ రూపంలో వచ్చాను. నీ భక్తికి మెచ్చి నేను హనుమంతుడు రూపంలో మీ గర్భంలో జన్మిస్తాను అని వరాన్ని ప్రసాదించి మహాశివుడు మాయమైపోయారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.